Hello hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ వచ్చేసి కరివేపాకు పొడి రైస్ అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే పిల్లలకు చాలా హెల్తీ కూడా ఇది. పొడి అనేది హెల్త్కి చాలా మంచిది అనమాట. ఇది లంచ్ బాక్స్ రెసిపీగా చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే ఇది పిల్లలు కర్రీలలో వేసిన కరివేపాకు ఏరేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఇలా పొడి చేసి పెట్టండి. చూడండి, కరివేపాకు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ముందుగానైతే హెయిర్ గ్రోత్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి కరివేపాకు. అలాగే కంటి చూపు కూడా చాలా బాగా కనిపిస్తుందంట, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, సో అలా అనమాట. ఇంకోటి, పిల్లలకి
ఇలా కరివేపాకు పెట్టడం వల్ల ఆకలి కూడా బాగా పెరుగుతుంది అనమాట. పిల్లలకైతే ఇది భలే టేస్ట్గా ఉంటుంది, ఈజీగా కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే ఇష్టంగా కూడా తింటారనమాట, మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు. సో అలా చేసి పెట్టండి ఇలా పిల్లలకైతే. చూడండి, ముందుగానైతే ఒక ప్యాన్ అయితే పెట్టుకొని దీంట్లోకి అయితే 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి మంచిగా ఫ్రై చేసుకొని వీటిలోకి అయితే ఎండుమిర్చి 3 వేసుకున్నానండి. మీకు సరిపడా మీరు వేసుకోండి, ఎంత అయితే క్వాంటిటీ తీసుకుంటారో కరివేపాకు దాన్ని బట్టి మీరు వేసుకోండి ఎండుమిర్చి. సో నేనైతే నాకు సరిపోయేటట్టుగా 3 అయితే తీసుకున్నానండి. చూడండి, ఇది కొంచెం రోస్ట్గా వేయించుకొని కొంచెం కలర్ చేంజ్ కాగానే దీంట్లోకి అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ముందుగా వేసుకోవచ్చు, కానీ కొంచెం ఫ్రై అయినాక వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పొడి చేసుకున్నప్పుడు అయితే చాలా టేస్ట్గా వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను అలా యాడ్ చేసుకుంటున్నాను. ఇది నా పద్ధతిలో నేను చేస్తున్నానండి. ఇది నేను ఇలాగే చేసుకుంటాను. నేను ఎలా చేసుకుంటానో మీకు కూడా అలాగే చూపిస్తున్నానండి. ఇలా ఈ బాగుంటుంది. చూడండి, అవైతే ఫ్రై అయిపోయి పక్కన తీసుకున్నానండి. ఇప్పుడు కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు అనమాట. ఇది ఊరు నుంచి తెచ్చుకున్నాను కదా, అదే కరివేపాకు కొంచెం కడిగి అయితే వాటర్లో కడిగేసి ఇలా ప్యాన్లోకి వేసుకున్నానండి. దీనిలోకి అయితే ఆయిల్ అవసరం లేదండి, ఉత్తిగానే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది కరివేపాకుని. చూడండి, మంచిగా స్మెల్ వస్తుంది అనమాట. వేయించుకుంటప్పుడు స్మెల్ వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అయితే పిల్లలకైతే తప్పకుండా చేసి పెట్టండి. మంచి హెల్దీ రెసిపీ అనమాట. చాలా ప్రయోజనాలు ఉన్నాయి పిల్లలకైతే, చాలా బెనిఫిట్స్ ఉంటాయి దీంట్లో అయితే. ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. చూడండి, ఫ్రై అయిపోయినాయి. వాటిని అయితే పక్కన పెట్టి చల్లారబెట్టుకుంటున్నాను. ముందుగా అన్నం ఉడికించుకున్నాను కదా, దాన్ని అయితే చల్లారబెట్టుకోవడానికి ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. చూడండి, అన్నం అయితే కొంచెం చల్లారింది, కొంచెం వేడిగానే ఉంది. మరి కొంచెం చల్లగా కావడానికి కోసం, ముద్దగా కట్టకుండా ఉండడానికి కోసం అయితే నేను కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకున్నానండి. ఇవి ఎందుకు అంటే అన్నం అయితే కలిపేటప్పుడు కొంచెం ముద్దగా కట్టకుండా అలాగే చేయి కంటకుండా ఉండడానికి కోసం అయితే నేను ఇవి యాడ్ చేసుకున్నానండి. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి వేసుకోండి. ఇప్పుడు మా పిల్లలు నెయ్యి తినారని చెప్పేసి నేనైతే నేను ఆయిల్ అయితే వేసుకున్నానండి. చూడండి, అది కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిక్సీకి వేసుకున్నాను. వేయించుకున్న పొడిలన్నీ పొడిగా చేసేసుకున్నాను. చూడండి, ఇట్లా బరకగా రుబ్బుకోవాలన్నమాట.
ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి అయితే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. చూడండి, దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం శనగపప్పు వేసుకుంటున్నానండి. కొంచెం తినేటప్పుడు పంటికి తగులుతుంటే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి అయితే కొంచెం వేసుకున్నాను. నచ్చని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. ఇలా వేసేసుకొని ఇప్పుడు కొంచెం ఫ్రై చేసుకొని దీంట్లోకి జీడిపప్పు కూడా వేసానండి. జీడిపప్పు వల్ల టేస్ట్ బాగుంటుంది. నచ్చని వాళ్ళైతే ఇది కూడా స్కిప్ చేసేయచ్చు. అంటే మెయిన్గా అయితే మ్యాండేటరీ అయితే కాదండి, ఇదైతే కోసం టేస్ట్ కోసం అయితే వేసుకుంటున్నాను నేనైతే. మా పిల్లలు అయితే తింటారని చెప్పేసి అయితే వేసాను. చూడండి, 2 పచ్చిమిర్చిలా సన్నగా కట్ చేసుకొని ఒక ఉల్లిపాయ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి వీటిని అయితే. నా వీడియోస్ అయితే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. కింద ఆల్ అండ్ బటన్ ఉంటుంది, అది క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. చూడండి, నా వీడియో ఫుల్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుందండి, మధ్యలో అయితే స్కిప్ చేయకండి. చూడండి, వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి ఇలాగా. నా గొంతు అయితే అసలు బాగాలేదండి, కొంచెం
కోల్డ్ అండ్ ఫీవర్ కూడా ఉందన్నమాట. అందుకని చెప్పేసి గొంతు అయితే సరిగా రావట్లేదు. అందుకే 2-3 డేస్ నుంచి వీడియోస్ అయితే ఏం పోస్ట్ చేయట్లేదండి నేనైతే. అందుకే బాగాలేదని చెప్పేసి పోస్ట్ చేయలేదు. కనీసం ఈ రోజన్నా ఓపిక తెచ్చుకొని వీడియో అయితే పోస్టింగ్ చేద్దామని చెప్పేసి. చూడండి, ఇలాగైతే ఫ్రై చేసుకోవాలి వీటి అన్నిటినీ. పచ్చిమిర్చి వెన్నమిర్చి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వీటిలోకి అయితే మనం అన్నం కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. అన్నం ఉడికించుకున్న అన్నం మొత్తం ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు కరివేపాకు పొడి చేసుకున్నాం కదా, ఆ పొడిని మొత్తం దీంట్లోకి వేసేసుకుంటున్నాను. చూడండి, అలాగే కొంచెం కలర్ కోసం పసుపు వేసుకున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకొని ఇప్పుడు కలిపేసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, తినాలనిపిస్తుంది కదా. మీరు ట్రై చేయండి. నా వీడియో చూసి చేసిన వాళ్ళు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా వీడియోస్ మాత్రం వీడియోస్ ఎవరు సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదండి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్లో ఖచ్చితంగా యూజ్ ఉండే వీడియోస్ మాత్రమే నేను పోస్టింగ్ చేస్తున్నానండి, వీడియోస్ చేస్తున్నాను, యూస్ఫుల్ అయ్యేది వీడియోస్ మాత్రమే చేస్తున్నానండి. ఇక మీదట నా మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్లో వచ్చేస్తున్నాయండి. చూడండి, నా వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో రైస్ మాత్రం. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి, పర్ఫెక్ట్గా కుదిరిపోయినాయి అన్నీ అయితే. చూడండి, మీరు ట్రై చేయండి కరివేపాకు పొడి రైస్ అనమాట. లంచ్ బాక్స్లోకి అయితే పొద్దున హడావిడి పడకుండా ఇలా చేసి పెట్టండి, టేస్ట్ టేస్ట్ ఉంటుంది, అలాగే బెనిఫిట్స్ చాలా ఉంటాయి అనమాట, హెల్తీ కూడా. సో మీరు ట్రై చేయండి. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేసిన అంతవరకు బాయ్.